Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించిన సినిమా దేవర. ఈ సినిమాకు సీక్వెల్ సిద్ధమవుతోంది. రీసెంట్గా ఎన్టీఆర్కి స్క్రిప్ట్ వినిపించారట డైరెక్టర్ కొరటాల శివ. వాటు పోస్ట్ రిలీజ్ పనులు కూడా పూర్తి కావడంతో నెక్స్ట్ సినిమాల మీద ఫోకస్ పెడుతున్నారు తారక్. దీంతో ఈ న్యూస్ కాస్త తెగ వైరల్ అవుతోంది. ఇప్పుడు అసలు దేవర టూ లేదని ఎవరు చెప్పారనే కామెంట్ కూడా నెట్టింట ట్రెండ్ అవుతోంది. ఎంతో వెయిటింగ్ నడుమ మోక్షజ్ఞను హీరోగా చూడాలనే ఫీలింగ్ నడుమ తన బాబును సిల్వర్ స్క్రీన్ పై ప్రజెంట్ చేయాలనే ఎప్పటి నుంచో ఆరాటపడుతున్నారు బాలయ్య. తన ఫ్యాన్స్ అడిగిన ప్రతిసారి ఎన్నో వేదికల మీద నుంచి అదే చెబుతూ వస్తున్నారు. మోక్షజ్ఞ ఎంట్రీ త్వరలోనే అంటూ ఫ్యాన్స్ను ఊరిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా మోక్షజ్ఞ లేటెస్ట్ పిక్స్ నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. చాలా రోజుల తర్వాత మోక్షు ఫ్యామిలీ ఫంక్షన్లో దర్శనమిచ్చాడు. తండ్రికి తగ్గ కొడుకులాగా సూపర్ కూల్ లుక్లో మాస్ అప్పీల్తో సూపర్గా ఉన్నాడు మోక్ష. మహేష్ హీరోగా రాజమౌళి తెరకెక్కిస్తున్న cinema S S M B twenty nine next month నుంచి ఫారిన్లో షూటింగ్ జరగనుంది. సెప్టెంబర్ రెండో వారంలో క్రూ మెంబర్స్ ఫారిన్ ప్రయాణం కానున్నారు. రీసెంట్గా ప్రియాంక చోప్రా మీద హైదరాబాద్లో కీలక సన్నివేశాలను తెరకెక్కించారు. సత్యదేవ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న cinema Rao Bahadur. G M B entertainment పతాకంపై మహేష్ బాబు, నమ్రత సమర్పిస్తున్నారు. టీజర్ను రాజమౌళి విడుదల చేశారు. నాకు అనుమానం అనే భూతం పట్టింది అంటూ ఆసక్తికరంగా మొదలైంది టీజర్. వచ్చే వేసవికి విడుదల కానుంది ఈ మూవీ. వంద కోట్ల సినిమాలు తెరకెక్కించే దర్శకులు ప్రేక్షకులకు వినోదాన్ని మాత్రమే పంచుతున్నారన్నారు డైరెక్టర్ మురుగదాస్. తమిళ దర్శకులు ప్రేక్షకులను ఎడ్యుకేట్ చేస్తారని చెప్పారు. ఒకటి రెండు సినిమాలు ఫ్లాప్ అయినంత మాత్రాన లెజెండరీ దర్శకులకు ఏం కాదన్నారు. రజనీకాంత్ యాభై ఏళ్ల సినీ ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు చెప్పారు power star Pawan Kalyan. Political తుఫాన్ అంటూ పవన్కి thanks చెప్పారు రజనీ. బిగ్ బ్రదర్ రజనీకాంత్ అంటూ ఆ పోస్ట్కు రిప్లై ఇచ్చారు పవర్ స్టార్. రజనీ పవన్ మధ్య జరిగిన ఈ సంభాషణ ప్రజెంట్ నెట్టింట ట్రెండ్ అవుతోంది. కోట ఇంట మరో విషాదం నెలకొంది. కోట శ్రీనివాసరావు మరణించి నెల కూడా తిరక్కముందే ఆయన భార్య రుక్మిణి కూడా తన భర్త చెంతకే చేరడం ఇప్పుడు అందరినీ దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. టాలీవుడ్ను బాధపడేలా చేస్తోంది. వయోభారంతో పాటు పలు అనారోగ్య కారణాలతో బాధపడుతున్న కోట భార్య రుక్మిణి ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ నివాసంలో కన్నుమూశారు. ఆమె వయసు ప్రస్తుతం ఎనభై మూడు సంవత్సరాలు. మంచు ఇంట వివాదాలు సద్దుమణిగాయా? మంచు మనోజ్ మళ్ళీ తన తండ్రి అన్నతో కలిసేందుకు ఆరాటపడుతున్నాడా అంటే అవునని అంటున్నారు కొందరు నెటిజన్స్ అండ్ ఫిలిం అనలిస్టులు. అనడమే కాదు, రీసెంట్గా మంచు మనోజ్ చేసిన ట్వీట్ని చూపిస్తున్నారు. కన్నప్ప సినిమాలో విష్ణు కొడుకు అవ్రావ్ నటించాడు. తాజాగా నిర్వహించిన సంతోషం ఫిలిం అవార్డ్స్లో అవ్రావ్కు అవార్డు దక్కింది. ఇందుకు సంబంధించిన వీడియోను విష్ణు ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ను మనోజ్ రీట్వీట్ చేస్తూ, కంగ్రాట్స్ అవ్రావ్, నువ్వు ఇలాగే ఎదగాలి నాన్న. ఈ అవార్డును అన్న విష్ణు నాన్న మోహన్ బాబు గారితో నువ్వు అందుకోవడం ప్రత్యేకం, లాట్స్ ఆఫ్ లవ్ అంటూ పోస్ట్ చేశాడు. దీంతో ఈ అన్నదమ్ములు మరోసారి నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నారు.
షారూఖ్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఆయన తెరకెక్కించిన the bads of Bollywood ప్రమోషన్స్లో భాగంగా గ్లిమ్స్ విడుదలైంది. టీజర్ను ఈ నెల ఇరవైన విడుదల చేస్తారు. ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాటతో ఆస్కార్ అవార్డు అందుకొని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న రాహుల్ సిప్లిగంజ్ తన అభిమానులకు శుభవార్త చెప్పాడు. సినిమా పాటలు, మ్యూజిక్ వీడియోలతో బిజీ బిజీగా ఉన్న ఈ హైదరాబాదీ సింగర్ త్వరలోనే వైవాహిక బంధంలోకి అడుగు పెట్టనున్నాడు. తన మనసుకు నచ్చిన అమ్మాయితో కలిసి కొత్త జీవితం ప్రారంభించనున్నాడు. తాజాగా రాహుల్ సిప్లిగంజ్ నిశ్చితార్థం ఘనంగా జరిగింది. ఆదివారం అంటే ఆగస్టు పదిహేడున తన కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఈ వేడుక జరిగింది. అయితే రాహుల్ కానీ అతని కుటుంబ సభ్యులెవరూ కూడా ఈ ఎంగేజ్మెంట్ ఫోటోలను అధికారికంగా విడుదల చేయలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అవుతున్నాయి ఈ ఫోటోలు.